హలో అండి అందరికీ. ఈరోజు cabbage pakodi ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా తరిగి పెట్టుకున్న కొంచెం క్యాబేజీ ముక్కల్ని తీసుకొని అందులోకి శనగపిండి, కార్న్ఫ్లోర్ ఇంకా వరిపిండి ఈ మూడింటిని యాడ్ చేసేసుకొని కలుపుకోవాలండి. ఆల్రెడీ క్యాబేజీలో కొంచెం రైస్ క్వాంటిటీ ఉంటుంది కాబట్టి ముందైతే ఈ మూడింటిని బాగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత దీంట్లోకి మసాలాస్ కూడా ఏం ఎక్కువ వేయమండి. మనం పకోడీ తిన్నప్పుడు ఏమనుకుంటాం, ఏమేమి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తారు అనుకుంటాం. కానీ చాలా చాలా easy process and simple process అని కూడా చెప్పాలి. ఇలా బాగా కలిపేసుకోవాలన్నమాట, ఆ పౌడర్ అనేది ఇది లేకుండా. తర్వాత దీనిలో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకున్నాను నేను. సాల్ట్ తర్వాత దీనిలోకి ధనియా పౌడర్ కొంచెం, మరీ అంత ఎక్కువ కూడా అవసరం లేదు, కొంచెం ధనియా పౌడర్, ఇంకా చిల్లీ పౌడర్, ఓన్లీ ఇంకా మిర్చి పౌడర్ అంతే అండి. ఇంకా రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ నేనైతే అప్పటికప్పుడు వేసుకున్నా. కొంతమంది ముందుగానే ఉంటుంది కదా స్టోర్ చేసుకొని అది వేసుకుంటారు. తర్వాత దీనిలోకి కొంచెం వాటర్, మరీ అంత వాటర్ ఎక్కువ అవసరం లేదు. ఇలా అంతా వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలిపేసుకోవడమే. మరీ అంత లూజ్ లూజ్గా కూడా ఉండకూడదండి, ఉంటే ఎక్కువ ఆయిల్ లాగేస్తుంది. మనం తగినట్టుగా వేసుకొని కలుపుకోవాలి. ఏంటంటే కొంచెం జోరుగా ఉంటే పకోడీ వేయడానికి ఈజీ వస్తుందని అనుకుంటారు, కానీ ఆయిల్ అనేది చాలా ఎక్కువ లాగేస్తుంది. అలాగే దీన్ని ఏమి కలిపిన తర్వాత వెయిట్ చేయక్కర్లేదు, వెంటనే మనం పకోడీ వేసేసుకోవడమే. దీన్ని నేను మ్యాగ్నేట్ చేసి అక్కడ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. సో ఇలా కలిపేసి ఇలా ఆయిల్ వేడెక్కేసింది కదా, దీన్ని ఇలా విడివిడిగా వేసేసుకోవడమే. ఇంకా కలర్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, నేనైతే ఏం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోలేదండి, అది మీ ఆప్షన్. నేనైతే ఏం యాడ్ చేసుకోలేదు. ఇలా వేసేసిన వాటిని బాగా డీప్ ఫ్రై అయిన తర్వాత పక్కకు పెట్టేసుకోవడమే. చూసారు కదా ఎంత సింపులో, చాలా చాలా tasty and easy crispy cabbage pakodi. చాలా చాలా ఈజీ ప్రాసెస్ అండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉన్నాయో చెప్పేసేయండి. ఇలా బాగా డీప్ ఫ్రై అవుతున్నాయి కదా, ఆయిల్ ఇలా పొంగుతున్నప్పుడు అవి ఉడుకుతున్నాయి అని అర్థం అనమాట. కలిదించుకుంటూ ఉండాలి. చూస్తున్నాను ఫ్రై అవుతుందా లేదా అని చెప్పేసి. బాగా డీప్ ఫ్రై అయిపోయిన తర్వాత కలర్ కూడా కొంచెం చేంజ్ అవుతుంది కదా, ఇలా ఉడికిపోయింది ఇవన్నీ. ఇంకా తీసుకొని దాన్ని కొంచెం పచ్చిమిర్చితో గార్నిష్ చేసుకుంటే రెడీ అయిపోయినట్టేనండి. కానీ సూపర్ అంటే సూపర్ ఉంటాయి, మీరు కూడా ట్రై చేయండి.
కలర్ వేసుకుంటే ఏంటంటే కలర్ఫుల్గా కనిపిస్తుంది. నేనైతే యాడ్ చేసుకోలేదు, మీకు ఇష్టం ఉంటే కనుక యాడ్ చేసుకోండి. కలర్ వేయలేదు కాబట్టి నార్మల్గా కనిపిస్తుంది అంతే. అంతే, వేడి వేడి క్యాబేజీ పకోడీ రెడీ. అంతే. దీంట్లో ఇంకా గ్రీన్ చిల్లీ వేసేసుకొని అవి కూడా డీప్ ఫ్రై చేసేసి అందులో వేసేసుకుంటే రెడీ అయిపోయినట్టే. మీరు కూడా ప్రిపేర్ చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. Thank you for watching అండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye bye.